హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel Parvathi Gummadadhala. నేను బాగున్నాను, మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. మన ఛానల్ ఫస్ట్ టైం మనం చూసిన సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోకి ఒక చిన్న లైక్ అయితే తీయండి. లైక్ ఇవ్వగానే హైప్ ఆప్షన్ అయితే తీయండి అబ్బా ప్లీజ్, అదైతే అస్సలు మర్చిపోవద్దు. హైప్ ఆప్షన్ మటుకు మీరు లైక్ కొట్టంగానే హైప్ పాయింట్ కాదు మీకు చూపిస్తానే ఉంటది. మీరు హై పాయింట్లు కానీ క్లిక్ చేస్తే నాకు పాయింట్లు అయితే పడతాయి అనమాట. ఈ vlog అయితే మార్నింగ్ లెగవంగానే కాళ్ళు చేతులు మొహం మటుకు వాష్ చేసుకొని ఇంకే పని స్టార్ట్ చేస్తాను. ప్రతి వీడియోలో మీకు చెప్తానే ఉంటాను. అయితే ఫ్రెష్ అయ్యి అంటే స్నా ఫ్రెష్ అంటే స్నానం అనుకుంటారు, కాదు, నేను కాళ్ళు చేతులు మొహం అయితే కడుక్కుంటాను అనమాట. స్నానం చేయకముందు అంటే లెగవంగానే ఇంకేదైనా పనిలో వంగాలన్నప్పుడు ఫస్ట్ ఈ పని అయితే చేస్తాను అనమాట. ఇక నా కాళ్ళు చేతులు మొహం అయితే కడిగేసుకొని బయట వరండా జిమ్మేసుకొని ఇక నీళ్ళు జల్లు ముగ్గ వేసుకున్నాను, చాయ్ పెట్టేసాను, ఆ టిఫిన్ కూడా చేసాను అనమాట. టిఫిన్లోకి చట్నీ చేశాను. అవన్నీ అయితే ఏం తీయలేదనమాట. ఇక నా ఎప్పుడు అన్ని ఒకటి తీస్తా ఉంటే కొద్దిగా రొటీన్ అవుతుందని కొంచెం ఈ వీడియోలో కొద్దిగా మార్చాను, ఇంక అంతే వీడియో అంతే, ఇంకేం లేదు. అంటే ఎప్పుడు ఒకటైనా కూడా బోరు కొడుతుందా లేదా మీరే చెప్పండి. అందుకే అప్పుడప్పుడు కొద్దిగా చేంజ్ ఇస్తాలేండి మీకు కూడా, మరి నా వీడియోలు బోరు కొట్టకుండా. అసలు బోరు కొడుతుంది తెలియటం లేదు, మీరు ఇంట్రెస్ట్గా చూస్తున్నారో నాకేం అర్థం అవుతలేదు. ఆడ పెద్దగా వ్యూస్ ఏం వస్తలేవు నా వ్లాగ్స్ మటుకు. అసలు వ్లాగ్స్ ఎందుకు క్లిక్ అవుతలేదో నాకే అర్థం అవుతలేదు. వ్లాగ్స్ మటుకు మరి అందరి మంచిగానే క్లిక్ అవుతున్నాయి, అందరూ మంచిగానే చూస్తున్నారు. నా వ్లాగ్స్కి వచ్చేలేక మరి నలభై ముప్పై నలభై వ్యూస్ అంటే నమ్ముతారు అసలుకి? అన్నే వస్తున్నాయి అబ్బా, ఎక్కువైతే వస్తా లేదు. ఇకనైతే మార్నింగ్ పనులన్నీ అయితే అయిపోయినాయి అబ్బా. ఈ రోజు అయితే మా సాయి అయితే వస్తున్నాడు. NCCకి ట్రైనింగ్ పోయాడు కదా, పది రోజులు ట్రైనింగ్ అయితే పోయాడు మా సాయి. ఇక నా మా సాయి అయితే వస్తున్నాడు అనమాట. కూరగాయలు అయితే కొన్ని తెప్పించాను. ముందు రోజు చారు పెట్టాను, దీని ముందు vlog లో ఉంటది. ఆ దాని తర్వాత ఒక కంటిన్యూ vlog అనమాట ఇది. ఆ చారు అయితే పెట్టాను. ఇంకా చారులోకి నేను దొండకాయలు తీసుకురమ్మన్నా, పొడుగ్గా సన్నగా కట్ చేసి మంచిగా ఫ్రై చేస్తే బాగుంటది కదా. అయితే ఇక్కడ మా సాయి ఫోన్ చేసి మమ్మీ వస్తున్నాను నేను అని అన్నాడు. నేను ఆ తర్వాత రోజు వస్తాను అనుకున్నా, కరెక్ట్ పదో రోజే వాళ్ళు ఇంటికి వస్తున్నారు అనమాట. ఇక నా మా సాయి వస్తే బంగాళదుంపలు మంచిగా తింటాడు అనమాట, కొద్దిగా ఇష్టంగా తింటాడులేండి. అందుకే నేను బంగాళదుంపలు తీసుకురా అని చెప్పిన. దొండకాయలు కూడా లేవని చెప్పాడులే. చారులోకి బెండకాయ ఫ్రై అంత మంచిగా ఉండదు, దొండకాయ కానీ బంగాళదుంప కానీ బాగుంటది అనమాట చారులోకి, మిరియాల రసంలోకి ఇవైతేనే బాగుంటాయి. అయితే ఇక నా సాయి కూడా వస్తా అన్నాడు కదా, ఆ బంగాళదుంపలు కూడా పట్టుకురా, బెండకాయ బంగాళదుంప రెండు పట్టుకురా అని చెప్పాను. ఇంకా ఏదంటే అది చేద్దామని అయితే ఇంకా నా మా మా సాయి వస్తున్నాడు అని లేక ఇక బంగాళదుంపలు కూడా తెప్పించాను. ఫస్ట్ ఫస్ట్ అయ్యే కట్ చేస్తున్నాను అనమాట. ఇక్కడ బెండకాయలు బెండకాయలు తర్వాత రోజు చేసుకోవచ్చు. బెండకాయలు ఇక నా బంగాళదుంపలు అయితే ఇష్టంగా తింటాడు కదా సాయి అని. ఏదైనా పిల్లలకి ఆ ఎట్లయినా పిల్లలు ఇష్ట ఇష్టాల తర్వాతనే ఇక మనం మనం మన అది ఇక్కడ పిల్లలు పుట్టినాక పిల్లల ఇష్టాలు మన ఇష్టాలకు మార్చుకోవాలి, తప్పదు. వాళ్ళు ఏది ఇష్టంగా తింటారో అవి చేసి పెడితేనే, వాళ్ళు తింటేనే, కడుపు నిండా తింటేనే మనకు కూడా బాగుంటుందా లేదా మీరే చెప్పండి. ఇందాక నేను బియ్యం జరిగితే బయటకు వచ్చినాను కదా, మా వారు పని చేస్తా ఉన్నారు కదా, అది సిమెంట్ పని. మా క్యాస్ట్ వచ్చేసి కుమ్మరి కులం అనమాట. అయితే నేను ఆ చాలా మంది కామెంట్ అడిగారు అనమాట, మీ క్యాస్ట్ ఏంటంటే నేను క్లూ ఇస్తే చాలా మంది క్లూ చెప్పారు, ఆ మీది కుమ్మరి క్యాస్ట్ కదా అని. అయితే ఒకరైతే కామెంట్ పెట్టారు ఏమనంటే ఫేస్బుక్ లో, ఆ మీరు కుమ్మరోళ్ళు అయితే మరి మీ వృత్తి ఎక్కడ కూడా కనిపించలేదు కదండి అని పెట్టారనమాట. అయితే ఇప్పుడు ఆ నిజమే అసలు కామన్నట్టు అసలు ఈ కుండలు ఎవరు చేస్తున్నారు కూడా నా అసలు నాకు అదే నాకు కూడా తెలియదు కుండలు ఎవరు చేస్తున్నారు. ఆ మా అమ్మ వాళ్ళకి కూడా సరిగ్గా తెలియదు. మా అమ్మ చిన్న పిల్లప్పుడు మా అమ్మ వాళ్ళ వాళ్ళ నాన్న చేసాడంట కుండలు, ఆ అంతేగాని మా అమ్మకు కూడా సరిగ్గా తెలియదంట అసలు కుండల పని. ఆ ఇక మా నాన్న వాళ్ళందరూ జాబ్ చేసేటోళ్ళే. మా త మా తరపులు ఎవ్వరు కూడా లేరబ్బా అసలు. మా అమ్మ తరపులు మా నాన్న తరపులు ఎవ్వరు లేరు కుండలు చేసేటోళ్ళు. అందరూ జాబులు లేకుంటే జాబ్ చేసేటోళ్ళు, లేకుంటే ఇది ఇప్పుడు మా వారు చేస్తున్నారు కదా సిమెంట్ పని, ఆ పని అనమాట. అందరూ సిమెంట్ పని నేర్చేసుకొని ఇట్లాంటి షాపులు పెట్టేసుకున్నారబ్బా. అంటే ఇప్పుడు మాది మా సిమెంట్ షాపులు ఏముంటాయి అంటే, సిమెంట్ షాప్ అంటే సిమెంట్ బస్తాలు అనుకున్నారు, కాదు. ఈ సిమెంట్ షాపులు ఏంటంటే అదే దీన్ని సిమెంట్ షాప్ అని అంటారులేండి. మా దగ్గర ఏంటంటే ఆ డ్రైనేజీకి వేసుకుంటారు కదా రింగులు అవి, మళ్ళీ వచ్చేసి ఆ ట్యాంకులు కట్టుకుంటారు కదా వాటికి రింగులు వాడుకుంటారు. మళ్ళానేమో స్తంభాలు స్తంభాలు అంటే స్తంభాలు అంటే మీకు ఎట్లా అర్థమైతే ఆ రేకులకు షెడ్ వేస్తారు కదా, అట్లా స్తంభ అట్లాంటి స్తంభాలు ఉంటాయి. మళ్ళా వచ్చేసి పొలాలకి, మళ్ళా ఇంకేమంటారు అబ్బా, జాగాలకి పొలాలకి చుట్టూ కంచె నాటుకోవడానికి స్తంభాలు స్తంభాలు వాడతారు అవి. ఇట్లాంటి పూల కుండీలు, ఆ కిచెన్ కి అడ్జస్ట్ ఫ్యాన్ పెట్టుకుంటారు రౌండ్ గా అట్లాంటివి. ఇదిగోండి ఇట్లాంటి గోళాలు, ఆ బర్రెకి కుర్తి తాగుతారు చూడండి ఆ ఆ గోళాలు. వీటిల్లోనే రెండు మూడు రకాలన్నమాట. ఇట్లాంటి రౌండ్ అదిగోండి నాలుగు మూలలు, ఆ వీటిలో కూడా సైజులు అన్నమాట. అట్లా ఈ పని ఈ పని నేర్చేసుకున్నారు అందరూ. కుండల పని ఎవరు చేస్తలేరబ్బా అసలుకి. మా సైడ్ అయితే ఎవరైతే లేరబ్బా కుండలు చేసేటోళ్ళు. చారుండే బంగాళదుంప ఫ్రై చేశాను. ఇక్కడ మా వారిని అన్నం తిందురమ్మని అయితే పిలుస్తున్నాను. ఇక్కడ మా సాయి కూడా వచ్చేసాడు, అందరం అన్నం తినేసినాం. ఇంకా మా సాయి అయితే కొన్ని NCC ముచ్చట్లయితే చెప్తాడు.
NCC నుండి అయితే మా సాయి అయితే వచ్చేసాడు. పది రోజులు నా కంటికి గాని రాలేదు. ఎట్లుంటాడో ఏమో అనుకున్నాను.
లేక వచ్చేస్తాను నేను అనుకున్నాను, పర్వాలేదు. ఆ ఎట్లా గట్టిగా ఉన్నారు. ఎవరన్నా పారిపోయారా? ఎవ్వరు. అంతకుముందు పోయిన సంవత్సరం పారిపోయి ఒక అబ్బాయి వచ్చేసాడు అంటే కదా.
ఏమో.
ఆ కాకపోతే కఠినంగా ఉండే వాళ్ళైతే ఖచ్చితంగా ఉంటారులేండి. ఈసారి మనకి ఎవరు పోలేదని అంటున్నాడు. నాన్న పది రోజులు నీ ఎక్స్పీరియన్స్ ఆ మన మన సబ్స్క్రైబర్లతో షేర్ చేసుకో. NCC అది గవర్నమెంట్ స్కూల్ వాళ్ళు NCC అని ఒకటి ఉంటది. గవర్నమెంట్ స్కూల్లో చదివే పిల్లకాయలు అయితే ఆ పేరెంట్స్ కి అయితే NCC అంటే తెలుస్తుంది లేండి. ఏదైనా మిలిటరీ జాబ్లకు కానీ పోలీసుల జాబులకు కానీ NCC బాగా పనికొస్తుంది. వాళ్ళే ట్రైనింగ్ ఇస్తారు, బట్టలకి వాళ్ళే పైసలు వేస్తారు, మొత్తం వాళ్ళే చూసుకుంటారు అనమాట. గవర్నమెంట్ స్కూల్లో చాలా అంటే చాలా బెనిఫిట్స్ ఉన్నాయి గవర్నమెంట్ స్కూల్ మటుకు. ఆ ఇప్పుడు మా ఇంకా ఇంకా అవన్నీ పక్కన పెడితే పది రోజులు మా సాయి ఎక్స్పీరియన్స్ ఏంటో అడుగుదాం. అసలుకి నా అమ్మ లేకుండా నాన్న లేకుండా నా ఎవరంటూ లేకుండా ఒక ఫ్రెండ్స్ తోటి ఉన్నాడు. ఎట్లా ఎట్లా నీ నీ ఎక్స్పీరియన్స్ వాళ్ళకి చెప్పు.
నా ఎక్స్పీరియన్స్ అంటే ఫస్ట్ రోజు పోగానేమో ఏం డ్రిల్ ఏం చేపిలే.
ఫస్ట్ రోజు
ఫస్ట్ రోజు ఫస్ట్ రోజు పోయినాక సైలెంట్గా గమ్మ కొనుక్కున్నాం, కొనుక్కోబెట్టారు. తర్వాత రోజు స్టార్ట్ అయింది. పొద్దుగాల ఐదింటికి లేపుతురు. ఐదింటికి లేచి రెండు గంటలు P T period P T period yoga, running, ground మొత్తం రెండు రౌండ్లు వేయాలి.
యోగా ఫస్ట్ యోగానా రన్నింగా?
రన్నింగ్ ఫస్ట్, రన్నింగ్
ఇప్పుడు మార్నింగ్ నిద్ర లేవగానే ఫస్ట్ ఏం చేపిస్తారా చెప్పు.
మార్నింగ్ లేవగానే బ్రష్ చేయాలి. బ్రష్ చేసినాక ఇంకా రెడీ అయ్యి యోగాకు పోవాలి.
First yoga, first running, brush అయినాక ఫస్ట్ రన్నింగ్.
First running, ఫస్ట్ రెండు రౌండ్లు రన్నింగ్ చేసినాక తర్వాత యోగా చేపిస్తారు. యోగా చేపించినాక ఇంకా మళ్ళా నుంచోబెట్టి మన కౌంట్ చేసుకున్నాక పంపించేస్తారు. టిఫిన్ తిన్నాక టిఫిన్ తిన్నాక టిఫిన్లా పొద్దుగాల టిఫిన్, రోజు పొద్దుగాల గుడ్డు, రోజు పాలు.
టిఫిన్ గుడ్డు పాలు మార్నింగ్ టిఫిన్ కాడికి వచ్చేలేకి టిఫిన్ ఏం పెట్టేటోళ్ళు?
ఆ ఈ రెండు మాత్రం టిఫిన్. ఇంకా ఇంకా పూరి, ఉప్మా, ఇడ్లీ, ఇవన్నీ రకరకాలు, పులిహోర, ఇవన్నీ ఒకరోజు ఒక్కటి.
అయితే పాలు గుడ్డు మటు ప్రతిరోజు ఉండేది టిఫిన్ తో పాటు.
పాలు గుడ్డు మటుకు ప్రతిరోజు ఉండేది. ఇంకా తిన్నాక మళ్ళా కాకి డ్రెస్ వేసుకొని పోవాలి.
NCC dress.
NCC dress వేసుకొని పోవాలి డ్రిల్కి. డ్రిల్ పోయినాక ఇంకా ఆడ అటెండెన్స్ కౌంట్ చేసుకుంటారు. మళ్ళా కౌంట్ చేసుకున్నాక డ్రిల్ చేపిస్తారు ఒక రెండు గంటలు. రెండు గంటలు ఇంకా నాకు తెలియదు టైము, అప్పుడు తెలిసేది కాదు టైం ఎవరు చూస్తారు,
ఇప్పుడు బిగ్ బాస్ ఎట్లాగా ఫోన్ లేకుండా టైం తెలియకుండా వాళ్ళు ఎప్పుడు లేపుతున్నారో ఎప్పుడు తింటున్నారో తెలియదు కదా. ఈ పది రోజులు సేమ్ గడిచింది మా సాయి కూడా. టైం అసలు నాకు తెలియదు మమ్మీ అంటున్నాడు.
టైం తెలియదు. కానీ ఒక గంట రెండు గంటలు చేపిస్తారు డ్రిల్. మిట్ట మధ్యాహ్నం చెమటలు కారిపోతాయి మీ అందరికైతే. చేసేటోళ్ళు చేసేటోళ్ళకి చెప్తున్నా, కామెంట్ చేయరు మీరు నాకు. మీరు చెమటలు కారినా లేదా నాకు చెప్పుర్రి.
అచ్చా, NCC వెళ్ళిన వాళ్ళు డ్రిల్ చేసిన వాళ్ళు అదే అది కూడా మధ్యాహ్నం పూట ఎట్లా వర్షాలు వర్షాలు ఉన్నంటే అసలు అవన్నీ జరిగేటి కాదు, క్యాన్సిల్ అయ్యేటి.
NCC వెళ్ళిన వాళ్ళు డేంజర్ ఉందా లేదా నాకు చెప్పుర్రి.
కానీ పోయినా కూడా వేస్ట్ అయ్యేది కదా నాన్న.
ఇది చాలా మంచిది. ఇవన్నీ చేస్తే రేపు ఏదైనా ట్రైనింగ్ తీసుకోవాలన్నా, ఆ పిల్లలు ఏదైనా జాబ్లు పోవాలన్నా, అదే మిలిటరీకి, పోలీసులకి, కానిస్టేబుల్ ఉంటారు కదా, వాళ్ళకి ఆ ఇప్పుడు ఈ వయసులో నేర్చుకున్నారు కదా, అవన్నీ ఇవన్నీ అప్పుడు పనికి వస్తాయి అనమాట. ఏ ఆ వయసులో చేసినాం ఇప్పుడు చేయలేమా అని ఒక ధీమా ఉంటది అనమాట అట్లా.
తర్వాత డ్రిల్ చేసినాకేమో క్లాస్ ఉంటది. క్లాస్ కూడా రెండు మూడు గ- గంటలు ఉంటది. ఏ, మా గ్రౌండ్ లోకి వెళ్ళి పక్కన ఒక షెడ్ పెద్దగా ఉంటది, అలా పోయి కూసో కూసోవాలి. కూర్చొని కూర్చొని ఇది మాత్రం మామూలుగా నొప్పి లేదు, బ్యాక్ డేంజర్ నొప్పిలేస్తుంది.
బ్యాక్
క్లాస్ మాత్రం మామూలుగా తీసుకోరు, రాసుకోవాలి, వాళ్ళు చెప్పేదంతా రాసుకోవాలి, రాసుకోకపోతే లెస్స కొడతారు. ఇంకా నా ఆ, రాసుకున్నది అయిపోయినా మళ్ళా ఈ మాకు టీ బ్రేక్ ఉంటుంది అలానే. మాకు డ్రిల్ అయిపోయినాక క్లాస్ ఉంటది, క్లాస్ మధ్యలో టీ బ్రేక్ ఉంటది. టీ కానీ ఎగ్ పఫ్ కానీ కర్రీ పఫ్ కానీ సమోసా కానీ స్నాక్స్, నిమ్మకాయ నీళ్ళ టీ బదులు నిమ్మకాయ నీళ్ళు కానీ పెరుగు ఆ, మజ్జిగ కానీ ఏదో ఒకటి స్నాక్స్.
స్నాక్స్ మాదిరి, స్నాక్స్ మాదిరి స్నాక్స్.
ఇంకా మధ్యలో స్నాక్స్ ఉంటది. ఇంకా మళ్ళా పోయి కూర్చోవాలి. కూర్చున్నాక ఇంకా లే ఇంకా లేచి మళ్ళా గ్రౌండ్ లోకి వచ్చి, గ్రౌండ్ లో కాదు డైరెక్ట్ రూమ్కే పోవాలి. ఇంకా క్లాస్ అయిపోయినాక డైరెక్ట్ రూమ్ పోయి ఇంకా ఫ్రెష్ అప్ అయ్యి ఒక గంట కొనుక్కొని లేచిపోయి లంచ్ తినాలి. లంచ్ అయితే ఒకరోజు మార్చి ఒక రోజు వెజ్,
వెజ్జా నాన్ వెజ్జా?
నాన్ వెజ్.
రోజు మార్చి రోజు నాన్ వెజ్ అనమాట.
రోజు మార్చి రోజు నాన్ వెజ్.
ఈ రోజు పెడితే రేపు కాక మళ్ళీ ఎల్లుండి మళ్ళీ నాన్ వెజ్ అట్లా
ఈ రోజు ఏమో వెజ్, రేపేమో నాన్ వెజ్, మళ్ళీ ఎల్లుండి వెజ్.
అట్లా.
అట్లా.
అదే ఒక రోజు వెజ్ ఒక రోజు నాన్ వెజ్ అట్లా.
ఆ, ఒక రోజు మార్చి ఒక రోజు లంచ్.
లంచ్.
తర్వాత ఇంకా వచ్చి టైం ఉంటుంది రెండు గంటలు. అంతలోపల బట్టలు ఉతుక్కునేటోళ్ళు ఉతుక్కుంటారు, పనుకునేటోళ్ళు పనుకుంటారు. ఆ, నేను మాత్రం రెండు రోజులకు ఒకసారి ఉతుకున్నాలండి, మనకి కష్టం బట్టలు ఉతికేది.
<laughs>
ఇంకా పో ఇంకా టైర్డ్ అవుతాం కదా, పోయి పనుకోవాలి.
మరి మార్నింగ్ ఐదింటికి నాలుగున్నరకు లేపేటోళ్ళు పాపం, టైం తెలియపాయా? చీకటిగానే ఉండేదా తెల్లారేదా?
చీకటిగానే ఉండేది పొద్దుగాల.
ఆ అయితే నాలుగున్నర ఐదు ఆ టైం.
ఆ ఇంకనా మొత్తం రెండు గంటలు పనుకున్నా మళ్ళా పీటీ పీరియడ్. మళ్ళీ వచ్చినాక ట్రాక్ సూట్ వేసుకోవాలి. పొద్దుగాల ట్రాక్ సూట్, సాయంత్రం ట్రాక్ సూట్. మళ్ళీ పోవాలి.
ట్రాక్ సూట్ అంటే ఏ కలర్ లో ఉంటుంది?
ట్రాక్ సూట్ బ్లూ కలర్లో ఉంటుంది.
బ్లూ ప్యాంటు బ్లూ షర్టా?
ట్రాక్ సూట్ వేసుకోవాలి. ఇంకా పోవాలి మళ్ళీ పీటీ పీరియడ్కి. మళ్ళీ పోయి ఇంకా గేమ్స్ ఆడిపిస్తారు సాయంత్రం ఫైవ్కో ఎప్పుడో టైం మాత్రం మనకు తెలియదండి. గంట రెండు గంటలు గేమ్స్ ఆడిపిస్తారు, మన ఇష్టం ఏదైనా ఆడుకోవచ్చు. ఇంకా నా గ్రౌండ్లో వదిలేస్తారు ఆడుకోమని, ఇంకా ఆడుకుంటాం. కొంతమందికి కబడ్డీ టీమ్ టీమ్ కోరిపిస్తారు సార్లు. మే- మేము ఏం ఆడలే, మా ఇష్టం వచ్చింది మేము ఆడుకో, షటిల్ అవన్నీ ఆడుకున్నాం, కబడ్డీ మా సొంతంగా ఆడుకున్నాం. సార్లు ఆడిపించారు, ఆడిపిలే ఆ- ఆడలే మేము. ఇంకా నా అది అయిపోయినాక మళ్ళీ నుంచోవాలి, మళ్ళీ కౌంటింగ్ చేస్తారు. కౌంటింగ్ మాత్రం ప్రతిసారి చేస్తారు. వచ్చేట వచ్చి వచ్చి నుంచోవాలి, మ- చేస్తారు. మళ్ళీ పోయేటప్పుడు నుంచోవాలి, చేస్తారు కౌంటింగ్.
కౌంటింగ్.
ఇంకా మళ్ళీ కౌంటింగ్ చేస్తారు, మళ్ళీ పోవాలి. మళ్ళీ ఇంకా ఇంకా మళ్ళీ ఒక గంట సేపు టైం ఉంటుంది. అంతలోపల స్నానం చేయాలి, ఫ్రెష్ అప్ అవ్వాలి. మేము మాత్రం పొద్దుగాల చేయం, నైటే సాయంత్రం చేస్తాం.
మార్నింగ్
అంటే సిక్స్ సెవెన్కి చేస్తాం మేము.
ఈవినింగ్.
ఉమ్.
ఈవినింగ్ చేస్తాము. ఇంకా చేసినాక డిన్నర్కి పోతాం. డిన్నర్ డిన్నరు నార్మలే రోజు మనం నార్మల్ కూరలు ఉంటాయిగా వెజ్.
వెజ్
ఇంకా నా డిన్నర్ నార్మలే. ఇంకా తర్వాత తిన్నాక మళ్ళీ వచ్చి నైట్కి ప్రోగ్రాంలు ఉంటాయి. అబ్బాయిలు కానీ అమ్మాయిలు కానీ డ్యాన్స్ వేయాలి అక్కడ స్టేజ్ మీద పోయి.
అదే ఏమైనా ప్రోగ్రామ్ పెట్టేటోళ్ళు.
ప్రోగ్రాంలు ఉంటాయి. పదింటి వరకు ఉంటుంది.
పదింటి వరకు
పదింటి వరకు ప్రోగ్రామ్ చూసినాక ఇంకా పోయి స్లీప్.
పదింటికి పదింటికి స్లీప్ అయితే మళ్ళీ మార్నింగ్ ఐదింటికి లేచి లేపేటోళ్ళు.
చెప్పడం మర్చిపోయినా, రోజు మధ్యాహ్నం ఏదో ఒక పండు కానీ ఐస్ క్రీమ్ కానీ స్వీట్ కానీ పెడతారు మధ్యాహ్నం లంచ్ అప్పుడు.
మధ్యాహ్నం లంచ్
లంచ్ లంచ్ తిన్నాక స్వీట్ కానీ పండు కానీ ఐస్ క్రీమ్ కానీ. మాకైతే రెండు సార్లు పెట్టారు ఐస్ క్రీమ్, మిగతా రోజులన్నీ పండు స్వీటు ఇట్లా అట్లా పెట్టారు.
ఏదో ఒకటి
నైట్ కూడా పెట్టేటోళ్ళు అప్పుడప్పుడు.
అప్పుడప్పుడు.
మధ్యాహ్నం మాత్రం రోజు ఏదో ఒకటి ఉంటుంది.
అయితే NCC దాన్ని ఏమంటారు, ఆ ఏమంటారబ్బా, మర్చిపోయినా. ఇదే నాకు సెర, నేను అందుకని వాయిస్ ఓవర్ ఇచ్చుకునేది. ఇట ఎదురుగా మాట్లాడితే నాకు రావు. ఎక్స్పీరియన్స్ మటుకు బాగుంది. అయితే
ఇంకా లాస్ట్ రోజు అంటే ఇవాళ ఇవాళ వచ్చేటప్పుడు
ఇవాళ లాస్ట్ రోజు, ఇవాళ ఎన్నో తారీఖు ఈ వీడియో వచ్చేది కూడా చాలా, ఈ వీడియో ఇంకా ఎప్పటికి వస్తుందో తెలియదు కానీ ఈ రోజు పదమూడు పదమూడో తారీఖు.
ఇవాళ ఇవాళ థర్టీన్ థర్టీన్ మేము ఫోర్ పోయినాం.
ఏ రోజు వెళ్ళాడంటే ఆ ఫోర్ పోయి పదమూడో తారీఖు వచ్చాడు.
ఫోర్
ఇది వీడియో కూడా ఎప్పటికి వస్తుంది, ఇక రెండు మూడు రోజులకు వస్తుంది రండి ఈ వీడియో, ఇప్పుడు అలా రాదు.
ప పదో రోజు కల్లా మేము మా ఇంట్లో ఉన్నాం అందరం.
ఉన్నారు.
ఇంకా నా థర్టీన్కి ఇంటికి వచ్చినాం. వస్తుంటే టమాటా టమాటా కాదు వెజ్ ఫ్రైడ్ రైస్ చేసిరు. వెజ్ ఫ్రైడ్ రైస్ ఏదో పచ్చడి, టమాటా పచ్చడి అనుకుంటా అది చేసిరు. ఇంకా అది సిల్వర్ పేపర్లో వేసి పార్సల్ కట్టి
అదే ఆ బయట పార్సిల్ ఉంటాయి కదా, రైల్వే స్టేషన్ లో వేస్తారు.
అదొక మూట. ఇంకా ఈ తినే ఈ తినే పంపించారు. తినే ఇప్పుడు మీకు చూపిస్తా ఏమేమి పంపించారు.
ఈ తినే ఇవన్నీ ఇవైతే ఎన్నో పంపించంట. అయితే పాపం నాకు చూపించాలని తినకుండా తీసుకొచ్చాడు. నువ్వు వీడియో తీసుకో మమ్మీ, వాళ్ళు ఇచ్చినవన్నీ నేను తినేస్తే ఎట్లా కానీ పాపం గుర్తు పెట్టుకొని తెచ్చి మన సబ్స్క్రైబ్ చూపెట్టాలి వాళ్ళు ఏమేమి ఇచ్చారు అని అయితే తీసుకొచ్చాడు. ఇంక ఇవై
అందరూ బస్సులోనే తినేసారు. నేను వీడియో కోసం అన్ని తెచ్చిన మీకు చూపిద్దామని.
ఆ బస్సులో తినేసి ఫోన్ చేసి మరి ఆ నాకు ఇచ్చారు మమ్మీ, నేనేం తినకుండా తెస్తున్నాను, వీడియో తీసుకో. అది కూడా ఇప్పుడు ఇప్పుడు వాడు ఒంటి గంటకు వచ్చేసాడు. నేను అంట్లు తోముకొని బట్టలను ఉతికేసుకొని ఇప్పుడు తీరిగ్గా కూర్చొని వీడియో తీస్తున్నావు. అప్పుడు దాకా ఉంచాడు పాప తినకుండా వీడియో కోసమే.
ఇప్పుడు ఈ వీడియో అయిపోయినాక తినేస్తా అన్ని.
ఇంక నా చూపిస్తాడు మీకు
వెజ్ ఫ్రైడ్ రైస్ అయితే తినేసిన మధ్యాహ్నమే. నేను ఏమేమి తెచ్చినానో మీకు చూపిస్తా ఇప్పుడు. వాటర్ బాటిల్, వాటర్ కూడా తాగినలేండి.
<laughs> వీడియో కోసం దాచుకుని దాచుకొని తెచ్చాడు పాపం.
చిప్స్ టెన్ రూపీస్ది.
Chips packet
కర్రీ పఫ్
దీమే పెట్టు. కర్రీ పఫ్ ఒకటి ఇచ్చారు. పఫ పఫ నాకేం వస్తా లేదు.
అల్ల పెట్టి
ఆ ఉండండి దీంట్లో ఇక్కడ తింటావు ఇక ఇంకేం పడదలే, పడితే పడింది.
కింద మాజా,
అంటే కాంప్లిమెంటరీ గిఫ్ట్ లాగా అనమాట ఇప్పుడు ఇవి కదా.
ఒక cake, cup cake,
Cup cake,
five star. దీన్ని ఏమంటారు?
కమలాకాయ, కమలా పండు
కమలకాయ, కమలా పండు. మీరేమంటారో కామెంట్ చేయండి. యాపిల్,
బాగానే ఇచ్చారు కాంప్లిమెంటరీ గిఫ్ట్ గా.
బనానా. ఇన్ని అయితే ఇచ్చారు మాకు పోయేటప్పుడు.
బాగానే కుర్కురే, మాజా, పప్పు, అదే కర్రీ పప్పు, కేకు, ఫైవ్ స్టారు, బనానా, ఆ యాపిల్ యాపిల్ కాయ, కమలాకాయ బాగానే ఇచ్చారు.
కమలా
అప్పుడు ఎంతమంది, చాలా మంది ఉండలో వాళ్ళందరికి ఇచ్చిల్లా
ఒక ఆరు వందలు ఐదు వందలు ఉంటారు.
ఒక వాటర్ బాటిల్ బాగానే ఖర్చు.
గర్ల్స్ బాయ్స్ రెండు కంబైండ్.
గర్ల్స్ బాయ్స్ ఇద్దరు కూడా ఉన్నారు. ఫోటోలు కూడా పెట్టారులేండి నాకు వాట్సాప్ లో. గర్ల్స్ కూడా ఉన్నారు. నిజంగా గ్రేట్ అబ్బా, గర్ల్స్ కూడా ఉన్నారంటే.
నిన్న నైట్ మేము డ్యూటీ కూడా ఉన్నాం. ఎందుకంటే మధ్యాహ్నం సీనియర్ వాళ్ళు ఎగ్జామ్ ఉందని వెళ్ళిపోయారు. డిగ్రీ వాళ్ళు అందరు సీనియర్లు, అన్న అన్నలు అక్కలు వెళ్ళిపోయారు. ఇంకా ఇంకా డ్యూటీ చేయడానికి ఎవరు లేరు. డ్యూటీ చేస్తారంటే సార్ మేము చేస్తాం సార్ అని మేము చేయొత్తున్నాం.
ఏం డ్యూటీ?
డ్యూటీ అంటే గేట్ కాడ ఇద్దరు, ఇంకా కుక్కు చేసే కుక్కు ఆడ కుక్కు చేస్తారు. ఆడ వంటలు ఉంటాయిగా, ఆడ అటు సైడ్ కుక్కలు రానియకుండా, ఏమన్నా ఎవరైనా రా చెప్పులు లేకుండా రానియకుండా బూట్లు వేసుకొని రావాలి, పాములు ఎక్కువ తిరుగుతాయి అది అట్లా చెప్పారు మాకు.
ఆహా,
ఇంకా నాకు అక్కడ కుక్కు చేసే కాడ ఇద్దరు, గేట్ కాడ ఇద్దరు, ఆ ఒక గంట ఉంటది ఆడ, గంట కాడ ఇద్దరు, అట్లా ఇంకా మొత్తం ఇద్దరిద్దరు.
అది డ్యూటీ డ్యూటీ అట్లా మిలిటరీ వాళ్ళు అట్లా చేస్తారు, కాపలా డ్యూటీ అట్లా అనమాట.
ఆ అంటే ఇప్పుడే మాకు ఎక్స్పీరియన్స్ తెప్పిస్తారు వాళ్ళు, వచ్చే కొద్ది రోజులలో ఉంటదేమోనని.
ఒకవేళ నిజంగా దాంట్లో కనుక జాబులు వస్తే ఇవన్నీ ఎక్స్పీరియన్స్ అవుతారు కదా వీళ్ళు, అలవాటు అయిపోద్ది అన్నట్టు మంచిగా చేశారు.
ఇంకా డ్యూటీ అంటే ఇప్పుడు పదింటికి వెళ్ళి పన్నెండింటి వరకు ఇద్దరు ఉండాలి. మళ్ళా ఆ ఇద్దరిలో ఒకడు అక్కడ కుక్కు దగ్గర ఉంటే ఒకడు వచ్చి వీళ్ళని లేపాలి ఇద్దరు వీళ్ళిద్దరిని. మళ్ళీ వీళ్ళిద్దరు పోయి పన్నెండింటికి వెళ్ళి ఆ రెండింటి వరకు ఉండాలి. మళ్ళా వీళ్ళిద్దరిలో ఒకడు అక్కడ ఉండి మళ్ళా ఒకడు వచ్చి ఇద్దరిని లేపాలి. అట్లా రెండు రెండు గంటలు ఉండాలి ఒక్కొక్కడు అట్లా.
ఈ అసలు ఈ NCC దేనికంటే మీరు పోలీస్ కానీ మిలిటరీ కానీ పోవాలనుకుంటే NCC సర్టిఫికేట్ ఉంటే చాలు. NCC సర్టిఫికేట్ ఎందుకంటే మీరు ఇప్పుడు NCC చేసినారా డిసిప్లిన్ ఉంటారు, డ్రిల్ వచ్చు, వీళ్ళు కొంచెం వచ్చు కాబట్టి తీసుకుంటాం, మాకు కొంచెం అవకాశాలు ఉంటాయి మనకి. మిగతా కొంతమంది NCC చేయరు, వాళ్ళకి అంత అవకాశాలు ఉండవు. మనకు అవకాశం ఎక్కువ ఉంటది మనకి.
ఎక్కువ ఉంటది.
మనకి ఇలా ఎయిత్ క్లాస్ జాయిన్ అయితే ఎయిత్ నైన్త్ రెండు సంవత్సరాలు చేయాలి NCC. మేము నైన్త్ లో జాయిన్ అయినాం. మేము నైన్త్ లో జాయిన్ అయ్యి నైన్త్ టెన్త్ రెండు సంవత్సరాలు జాయిన్ అయ్యి, నైన్త్ టెన్త్ రెండు
NCC జాయిన్ అవ్వాలి అని అనుకుంటే ఎవరన్నా ఎయిత్ క్లాస్ లోనే జాయిన్ అయితే రెండు సంవత్సరాలు అయిపోద్ది.
జాయిన్ కావాలి.
టెన్త్ వాళ్ళు చదివేసుకోవచ్చు, టెన్త్ కి ఇబ్బంది ఉండదు. కాకపోతే మా సాయికి తెలియలేదు, ఇక్కడ నైన్త్ లో చేరి చేరాడు అనమాట తెలియక.
సెకండ్ ఇయర్ లో తీసుకుపోతారు మిమ్మల్ని క్యాంప్ కి. టెన్ డేస్ ఉంటది క్యాంపు. ఇంకా ఈ ఏ ఒక్క ఏ సర్టిఫికేట్ అనుకోకూరి, ఏ బి సి మూడు ఉంటాయి. ఒకటేమో స్కూల్లా, ఒకటేమో ఇంటర్లా, ఒకటేమో డిగ్రీలా, మూడు ఏ బి సి ఉంటాయి. అడగపోయినాక సీనియర్లని అన్న అని పిలవకూడదు, సీనియర్ అని అనాలి.
అనాలి.
వాళ్ళు ఎప్పుడో అంటే జైన్ సీనియర్ అనాలి, సార్లని జైన్ సార్ అనాలి.
ఏం ఏమని
జైన్ సీనియర్, జైన్ సార్, ఆ జైన్
జైనా? జైన్ అంటే మిలిటరీ మిలిటరీలో ఎట్లా మాట్లాడుకుంటారు సేమ్ సీనియర్ జూనియర్ ఉంటారు కదా, సేమ్ ఆ భాష అనమాట.
జై హింద్, జై హింద్, జై హింద్. ఆ
అంతా
NCC పాట పాడతారు వాళ్ళు, సాయంత్రం పూట పాడతారు NCC పాట, హమ్ సబ్ భారతీయ హే అని.
పాడు కొంచెం.
నాకు రాదు, కొంచెం వచ్చు. హమ్ సబ్ భారతీయ హే, హమ్ సబ్ భారతీయ హే అని ఉంటది పాట. అంటే నాకు రాదులేండి, నేను అంతగా నేర్చుకోలే.
నేర్చుకోలేదు. సరే అయితే ఇక నా ఈ వీడియో ఈ వీడియో ఇప్పుడు ఆపుతాను. ఇక నా తిన్నాను పాపం మన కోసం వీడియో కోసం ఆగాడు ఇప్పుడు దాకా మా సాయి.
మీరైతే ఖచ్చితంగా NCCలో జాయిన్ కావాలి, మంచి బెనిఫిట్స్ ఉంటాయి.
మీరంటే మీరు కాదు, మీ పిల్లలు ఎవరన్నా.
ఆ మీ మీరంటే మీరు కాదు, పెద్దోళ్ళు కాదు, స్కూల్ కానీ కాలేజ్ కానీ డిగ్రీ కానీ చదివేటోళ్ళు వాళ్ళు జాయిన్ అయితే మంచి బెనిఫిట్స్ ఉంటాయి.
ఉంటాయి.
పోలీస్ అవ్వడ పోలీ పోలీస్ అయ్యా అవ్వాలనుకునేటోళ్ళు, ఆర్మీలో జాయిన్ అవ్వాలనుకునేటోళ్ళు జాయిన్ అయితే మాత్రం మస్తు బెనిఫిట్స్ ఉంటాయి మీకు, చాలా
ఈ NCC జాయిన్ అయితే
మస్తు మస్తు ఉపయోగపడుతుంది మీకు ఫ్యూచర్లో. అట్లా.
అది తిన్నానా. ఇంక మళ్ళీ తర్వాత vlog కంటిన్యూ చేస్తాను.
ఈ.
మొన్న ఒక రోజు మొలకలు కట్టాం కదా, ఒక షార్ట్ వీడియో పెట్టాను. అయితే ఎంత బాగున్నాయంటే నిజంగా అసలుకి ఇంత బాగుంటాయి అనుకోలేదు నేను నిజంగా. అందుకని ఇప్పుడు మళ్ళీ అయితే నానబోస్తున్నాను అనమాట. ఈసారి మటుకు పల్లీలు అయితే వేయటం లేదు. ఒక అమ్మాయి చెప్పింది ఫేస్బుక్ లో, ఫేస్బుక్ లో అనుకుంటా, ఫేస్బుక్ లో ఇన్స్టాలోనో ఎందులోనో చెప్పింది అమ్మాయి, పల్లీలు అయితే వేయగాకండి సిస్టర్, పల్లీలు వేస్తే జిగురు వచ్చేస్తుంది, పల్లీలు అయితే వేయద్దు అన్నారు. ఒకళ్ళైతే ఇది మటుకు ఫేస్బుక్ లో కామెంట్ పెట్టారు, బాక్స్ కొనుక్కోండి అమెజాన్ లో ఉంటది అన్నారు. ఈసారి మటుకు ఖచ్చితంగా బాక్స్ అయితే కొనుక్కుంటాను. ఆ ఇప్పటికైతే ప్రస్తుతానికైతే లేదులేండి, ఈసారి మటుకు బుక్ చేసుకుంటా. గానీ ఆ ఇప్పుడైతే మళ్ళీ నానబోస్తుంది అనమాట. మా సాయి వచ్చేసి నేను కూడా తింటాను మమ్మీ అన్నాడు. ఇంక సరే అని ఇక్కడ పెసర్లు, ఆ నల్ల ఉలవలు, నల్ల శనగలు, తెల్ల శనగలు అంతే. పల్లీలు అయితే ఏం వేయటం లేదు. ఇక నా పల్లీలు కూడా అసలు అసలు వస్తలేవులేండి. ఇవన్నా పెద్ద శనగలు తెల్ల శనగలు కొద్దిగా పర్వాలా, అసలుకి పల్లీలు అయితే అసలుకే వస్తలేవు. అందుకని ఇప్పుడు నైట్ నానబోసిన, మార్నింగ్ మొలకలు కట్టేస్తే అయిపోద్ది కదా అని అయితే నైట్ నానబోసిన అనమాట. ఇక నీ వ్లాగు ఇంతటితోటి ముగిస్తానబ్బా. ఆ ఎక్కువైతే తీయలేదు వ్లాగు. ఇక మళ్ళీ నెక్స్ట్ వ్లాగులో కలుద్దాం. ఉంటా అయితే అందరికీ బై.